ఓకే, ఈ రాజ్యాధికారము, పొలిటికల్ పవర్ యొక్క గొప్పతనాన్ని, దాని యొక్క డెన్సిటీని, అది ఎంత గొప్పది, దానివల్ల ఏం జరుగుతుంది అనేది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక సందర్భంలో చెప్పారు. ఇంగ్లీష్లో "Political power is the master key" అని. అంటే పొలిటి అత పెద్ద తాళం చెయ్యి. ఆ పొలిటికల్ పవర్ అనే మాస్టర్ కీ తోటి అన్ని వ్యవస్థలను నడపచ్చు, అన్ని చేయొచ్చు, ఎన్ని ప్రయోజనాలు అంటే అన్ని చేయొచ్చు ప్రజలకు అని చెప్పారు. ఈ పొలిటికల్ పవర్ ఏదైతే తక్కువ ఉందో దీన్ని పెంచడానికి ఆల్ ఇండియా సంఘం కాబట్టి షెపర్డ్ ఇండియా మీ జాతీయ స్థాయిలో ఏ విధమైన ఎజెండాను, స్ట్రాటజీని రూపొందించుకున్నది? కొన్ని ప్రభుత్వాలు దున్నపోతు మీద వానపడ్డట్లు చేస్తే, ఎంత పోరాటం చేసినా, అప్పుడు ప్రత్యామ్నాయం, దానికి ప్రత్యామ్నాయం ఏ విధంగా మనం పొలిటికల్ పవర్లో షేరింగ్ యాజ్ పర్ మన జనాభా తీసుకురావడానికి ఏ విధంగా చేస్తారు?
అయితే ముఖ్యంగా ఈ షెఫర్డ్ ఇండియా ఇంటర్నేషనల్ అయితే సంస్థ మనం స్థాపించినామో, దాని ద్వారా ఈరోజు ఆల్ స్టేట్స్లలో కూడా సభలు, సమావేశాలు పెట్టి ఈ ఆల్ ఇండియా లెవెల్ కురుమలను ఐక్యమత్య పద్ధతి రాజకీయ చైతన్యం తీసుకురావాలని చెప్పేసి కూడా ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాం. యజ్ఞమల్లేశం గారి నాయకత్వం లోపల. దానికి మన రేవన్న గారు చైర్మన్, విశ్వనాథ్ గారు చైర్మన్ ఉన్నారు. దాదాపు మా స- మా సభల సమావేశాల్లో కూడా దాదాపు ఆల్ ఇండియా లెవెల్లో కూడా కురుమలు అన్ని రా- ఇరవై తొమ్మిది రాష్ట్ర ఇరవై తొమ్మిది ముప్పై మూడు రాష్ట్రాల్లో కూడా కూడా దాదాపు పద్నాలుగు కోట్ల జనాభా ఉందని చెప్పేసి ఒక అంచనాకు వచ్చినాం. ఆ అంచనా ప్రకారంగా అక్కడ రామ్లీల మైదానం లోపల ఈ షెఫర్డ్ ఇండియా ఇంటర్నేషనల్ శాఖ ఆధ్వర్యం లోపల అన్ని రాజకీయ పార్టీ పార్టీ పక్షాలను పిలిచి అక్కడ మన సంఖ్య బలప్రదర్శన చేసి మన హక్కులు, మన ఐకమత్యాన్ని నిరూపించాలని ప్రయత్నం చేస్తా ఉన్నాం.